ఇవాళ పెన్షన్ల విషయంలో జరుగుతూ ఉన్న రాజకీయాలు మీరు చూస్తా ఉన్నారు పెన్షన్ల విషయంలో చేస్తా ఉన్న అన్యాయాలు మీరు చూస్తా ఉన్నారు ఇదే చంద్రబాబు ముందు నీ నేరుగా అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు నీ హయాంలో అవ నువ్వు ఇచ్చిన పెన్షన్ ఎంత అని అడుగుతా ఉన్నాను ఇదే సభలో ఇదే సమక్షంలో ఇన్ని వేల మంది ముద్దల ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు చంద్రబాబు హయాంలో ఇచ్చిన పెన్షన్ కేవలం వెయ్యి రూపాయలు కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఆ పెన్షన్ ఇప్పుడు మూడు వేల రూపాయలు చేసింది ఎవరు అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఆ పెన్షన్ ఆ అవ్వా తాతల పెన్షన్ ఇంటికి పంపుతా ఉన్నది ఎవరో అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఓ అవ్వ ఓ తాత ఓ అన్న ఓ అక్క చంద్రబాబు ఇచ్చిన సామాజిక పెన్షన్లు ఎన్నో తెలుసా ఆయన హయాంలో ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు ఆయన ఇచ్చింది కేవలం ముప్పై తొమ్మిది లక్షలు అది కూడా జన్మభూమి కమిటీలకు లంచాలించుకుంటూ వారు వివక్షకు లోనైతూ కేవలం మరొకరగా ముప్పై తొమ్మిది లక్షల మందికి ఇస్తే ఈరోజు అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాను మీ బిడ్డ హయాంలో మీ జగన్ హయాంలో ఈ యాభై ఎనిమిది నెలలుగా మీ బిడ్డ ఎంతమందికి పెన్షన్ ఇస్తా ఉన్నాడో తెలుసా అక్షరాల అరవై ఆరు లక్షల మందికి మీ బిడ్డ పెన్షన్ ఇస్తా ఉన్నాడు ఎక్కడ లంచాలు లేకుండా ఎక్కడా వివక్ష లేకుండా ఎవరి చుట్టూ తిరగాల్సిన పని లేకుండా అది కూడా ఆ పెన్షన్ నేరుగా మీ ఇంటికే వచ్చేట్టుగా అది కూడా ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా అడుగుతా ఉన్నాను ఈ యాభై ఏడు నెలలుగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ పెన్షన్ నేరుగా నా అవ్వా తాతలకు మీ బిడ్డే పంపుతా ఉన్నాడు మూడు వేల రూపాయలు చేసి వాళ్ళ ఇంటికే చంద్రబాబు నాయుడు గారు పాపిస్త కళ్ళు ఆ అవ్వా తాతల మీద పడనంత వరకు ఎప్పుడైతే చంద్రబాబు పాపిస్తూ కళ్ళు ఆ అవ్వాతాతల మీద పడ్డాయో అప్పటి నుంచి ఆ అవ్వాతాతలకు నేరుగా అప్పటి ఇంటికే అందుతా ఉన్నా పెన్షన్ సూర్యోదయానికన్నా ముందే ఒకటో తారీఖు వచ్చేసరికి నేరుగా అవ్వాతాతల ఇంటికే ఆ మనవళ్ళు ఆ మనవలాల రూపంలో వాలంటీర్లు వచ్చి చిక్కటి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెబుతూ మన వల్లగా మన వరాల్లగా అవ్వ అవోతాతను మంచి చేసే కాలం ఈ చంద్రబాబు నాయుడు గారు పాపిస్తి కళ్ళు పడేంత వరకు బాగా కొనసాగింది ఎప్పుడైతే చంద్రబాబు కళ్ళు పడ్డాయో ఆ పాపిస్తి కళ్ళు పడ్డాయో అప్పుడు ఈ చంద్రబాబు ఏం చేశాడు తన మనిషి అయిన నిమ్మగడ్డ రమేష్ చేత వాలంటీర్లు ఇంటికి పోకూడదట వాలంటీర్లు పెన్షన్లు ఇవ్వకూడదట అని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్కు తానే దగ్గర ఉండి సిఫార్సు చేయించి వాళ్ళతో ఉత్తర్వులు ఇప్పించాడు నా అవ్వాతాతలకు ఇంటికే పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదట అని అంతరితో ఆగిపోలేదు ఈ చంద్రబాబు పాపిస్త చేస్తరు ఈ చంద్రబాబు పాపిస్తు చేస్తరు అంతరితో కూడా ఆగిపోకుండా ఇంకా కడుపు చల్లారకుండా ఈ పెద్ద మనిషి ఏం చేశాడు అవ్వ తాతలు బ్యాంకుల చుట్టూ తిరిగేట్టుగా వాళ్ళకు బ్యాంకుల్లో జమ చేయమని చెప్పి చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కమిషన్ అక్కడి నుంచి ఆదేశాలు ఇచ్చింది ఇచ్చిన మేరకు ఇవాళ అవ్వ తాతలందరూ కూడా బ్యాంకుల చుట్టూ తిరిగే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఆ అవ్వా తాతలు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఆ అవ్వా తాతలు ఇంతటి ఎండలో క్యూలో నిలబడి ఆ కార్యక్రమాలన్నీ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని తిట్టు తిట్టు తిట్టకుండా తిరుతా ఉంటే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు ఆయన చేసిన దౌర్భాగ్యము పని కూడా ఆయన కనీసం నేను ఈ దౌర్భాగ్యపు పని చేశాను అని కూడా చెప్పుకునే ధైర్యం లేదు ఆ నెపాన్ని కూడా మీ బిడ్డ మీద వేస్తా ఉన్నాడు ఆ నెపాన్ని కూడా ఆ చంద్రబాబు ఆయన దుస్తుత దుస్తయం ఆయన ఎల్లో మీడియా వీళ్ళందరూ కలిసి ఆ నెపాన్ని కూడా మీ బిడ్డపీడ వేస్తా ఉన్నారు ఆ ఈనాడు కథలు చూస్తే ఆ ఆంధ్రజ్యోతిలో చూ టీవీల్లో చూస్తే ఆ టీవీ ఫైల్లో చూస్తే అసలు వీళ్ళంతా మనుషులేనా అని చెప్పి అనిపించేంత దారుణమైన రాజకీయాలు చేస్తా ఉన్నారు ఈరోజు ఇక్కడ నేరివర మీ అందరితో కూడా ఒకటే అడుగుతా ఉన్నా ఇవాళ మీ అందరితో కూడా నేను ఒకటే అడుగుతా ఉన్నా మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా చంద్రబాబు పరిపాలన పద్నాలుగు సంవత్సరాలు మీరు చూశారు మీ బిడ్డ యాభై ఎనిమిది నెలల పరిపాలన కూడా మీరంతా చూశారు నేను అడుగుతా ఉన్నా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ మీరు పరిపాలన మీరు చూశారు పెన్షన్లు నేరుగా మీ ఇంటికే వస్తా ఉన్న పరిస్థితులు చూశారు నేను ఇవాళ మీ అందరి సమక్షంలో ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు నిలదీస్తూ అడుగుతా ఉన్నా పద్నాలుగేళ్లు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశాడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా తాను చేశాను అని చెప్పుకుంటాడు నేను అడుగుతా ఉన్నా ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజైనా కూడా ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు అవ్వ తాతల మీద ప్రేమ చూపించడం కానీ అవ్వ తాతల కష్టాన్ని చూడడం కానీ ఆ అవ్వ తాతయ్యకు తోడుగా నిలబడాలని ఏ ఒక్క రోజైనా కూడా అవ్వ తాతలకు ఇంటికే పెన్షన్ పంపించినాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరికీ అర్పులు గట్టిగా రెండు జరిబైకి ఏ ఒక్క రోజు కూడా అవ్వ తాతలకు పద్నాలుగేళ్ళు వేల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా ఆ అవ్వ తాతల మీద ప్రేమ చూపించలేదు ఆ అవ్వ తాతలకు పెన్షన్ ఇంటికి పంపించిన పరిస్థితి లేవు చేసింది మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాత గత యాభై ఏడు నెలలుగా చంద్రబాబు నాయుడు కళ్ళు పడేంత వరకు కూడా ఆ అవ్వా తాతలకు ఈరోజు పెన్షన్ ఇంటికే అందుతా ఉంది నేను ఇవాళ ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్తా ఉన్నా అవ్వ తాత ఒక నెల ఓపిక పట్టండి జూన్ నాలుగో తారీఖు దాకా ఓపిక పట్టండి మళ్ళీ మీ బిడ్డ ప్రమాణ స్వీకారం చేస్తాను ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజు నా మొట్టమొదటి మొదటి మీకోసం పెడతాను అని చెప్పి ప్రతి అవ్వ తాతకు చెప్తా ఉన్నా మళ్ళీ జూన్ నాలుగో తారీఖున ఆ అవ్వ తాతల ఇంటికి మళ్ళీ వాళ్ళ మన వల్లగా వాళ్ళ మనవరాళ్ళగా మళ్ళీ వాలంటీర్లు మళ్ళీ ఇంటికే వచ్చి ఆ అవ్వా తాతలకు చిక్కటి చిరునవ్వులతో సూర్యోదయాన్ని కట్టే ముందే వాళ్ళ ఇంటికే పెన్షన్లు ఇచ్చే పరిస్థితిని బిడ్డ తెస్తాడు అని ప్రతి అవ్వకు ప్రతి తాతకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా ఇవాళనే చెప్తా ఉన్నా ఇది నా మాట ఇది జగన్ మాట ఇది మీ బిడ్డ బాట మీ జగన్ అధికారంలో ఉంటేనే మీ జగన్ అధికారంలో ఉంటేనే ప్రతి పేద కుటుంబం కూడా మళ్ళీ వాళ్ళ ఇంటికే పెన్షన్ వచ్చే కార్యక్రమం జరుగుతుంది ఆ పెన్షన్లో పెరుగుదల కూడా కనిపిస్తుంది మళ్ళీ మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఆ పెంచిన అమ్మఒడి నా అక్క చెల్లెమ్మలకు అందుతుంది మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ నా అక్క చెల్లెమ్మలకు ఒక చేయూత మళ్ళీ చెల్లెమ్మలకు ఒక సున్నా వండి మళ్ళీ నా అక్క చెల్లెమ్మల పేరిట ఇళ్ల స్థలాలు మళ్ళీ నా అక్క చెల్లెమ్మలు ఆ ఇళ్ల స్థలాలలో ఇల్లు కట్టించుకునే కార్యక్రమం మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఓ కాపు నేస్తాం మళ్ళీ ఓ ఈబీసీ నేస్తాం మీ జగన్ అధికారంలో ఉంటేనే